హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Coming to your life partner Suma గారు, ఎలాంటి బాండ్ అంటే మీ ఇద్దరిది?
హ్మ్.
మేము ఎక్కడికైనా ఆడియో ఫంక్షన్స్కి వెళ్ళి అంటే సుమ గారు మీరు ఏడిస్తే చూడలేరు, ఆవిడ ఏడ్చేస్తూ ఉంటారు. ఎంత అంటే కొన్ని క్యాష్ ప్రోగ్రామ్కి కానీ ఏదన్నా ఫొటోస్ అవి వచ్చినప్పుడు మీరు ఎమోషనల్ అయితే తను ఏడ్చిన, అంటే కొన్ని వీడియోస్ చూసాం మేము, చూసాం కాబట్టి మాట్లాడుతున్నాం.
హ్మ్.
సో ఇంత ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంది అంటే వైఫ్ అండ్ హస్బెండ్కి కామన్గా ఉంటుంది, బట్ మీ ఇద్దరికి ఉంటే రిలేషన్ లాంటిది.
హ్మ్. ఒకటి ఇంతవరకు తెలియని ఆస్పెక్ట్ చెప్తా. ఇంతవరకు ఎవరికీ తెలియదు. హిట్ టీవీకి మాత్రం తెలుస్తుంది. సుమ వాళ్ళ పేరెంట్స్ కేరళ నుంచి వచ్చి ఇక్కడ హైదరాబాద్లో ఆయన రైల్వే డిపార్ట్మెంట్, మా మామగారు చీఫ్ క్యాషియర్ డిపార్ట్మెంట్, ఆయన మొత్తం అంతా లైన్లో వెళ్తూ అందరికీ క్యాష్ ఇవ్వాల్సిన వ్యక్తి.
ఓకే.
వాళ్ళు పెళ్ళయిన తర్వాత, పెళ్ళైన వెంటనే పుట్టిన అమ్మాయి కాదు, పెళ్ళైన 10 ఏళ్లకు పుట్టిన అమ్మాయి.
ఓ
అంటే అది ఏంటి అర్థం? రాజీవ్ కనకాల అన్నవాడు 73లో పుడతాడు కాబట్టి అప్పటిదాకా వెయిట్ చేయి అని, ఆ తర్వాత 75లో పుట్టింది.
దేవుడు మీ ఇద్దరికి రాసేసారు అప్పుడే.
అంతే ముందు.
అంతే. సో అంత లేట్గా పుట్టి మీ లైఫ్లోకి వచ్చి ఒక మంచి మెమరబుల్ అకేషన్ లాగా అయిపోయింది మీ మ్యారేజ్.
హ్మ్. హ్మ్.
రీసెంట్గా చూసాను మీ పెళ్లి వీడియో, ఎంత సినిమాటిక్గా ఉంది సార్ అసలు.
అది పెళ్లి వీడియో కాదు, అది సీరియల్లోదే.
కాదా? అదే అందరు కామెంట్స్ పెడుతున్నారు ఎంత సినిమాటిక్గా ఉంది అంటే, అప్పట్లోనే అంత సినిమాటిక్గా చేసుకున్నారేంటి అని చెప్పేసి అనుకున్నా.
చిచి చి అది చిచి అది సీరియల్. అది జీవన్ రాగాలని మీర్ గారు, అది మన తెలుగు వాళ్ళ కల్చర్ మీద, తెలుగు వాళ్ళ పెళ్లి మీద ఒక 5 రోజుల పెళ్లి.
మీర్ గారు అంటే నాగభూషణం గారు అల్లుడు ఆయనేనా?
ఆ! హ్మ్. అది ఆయన డైరెక్టరు ప్లస్ కెమెరా, DOP.
ఆయన Cinematographer కూడా కదా?
Yeah!
ఎస్.
DOP. అది సాంగ్స్ ద్వారా చేయడం. ఫోక్ సాంగ్స్ ఉన్నాయి అందులో, హోలీ పండగ మీద మనకి అట్ల తద్ది, ఇంకోటి ఇలాంటివన్నీ సాంగ్స్ రూపంలో మొత్తం అంతా ఒక 13 వారాలు. అందులో మన తెలుగు వాళ్ళ పెళ్ళిళ్ళు 5 రోజులు జరుగుతాయి ఘనంగా. ఈ 5 రోజులు జరిగే తంతంతా చూపించాలి అంత సాంగ్స్‌లో.
ఓకే.
ఫస్ట్ డే నా పక్కన వేరే అమ్మాయి, యాక్చువల్‌గా పెళ్లి కూతురు. ఓరిని తీసుకొచ్చి ఈ అమ్మాయిని కూర్చోబెట్టారేంటి, ఆ అమ్మాయి వచ్చింటే బాగుండు కదా నా ఫీలింగ్.
అంటే అప్పటికి మీ మ్యారేజ్ అయిపోయిందా సుమ గారితో?
లేదు లేదు, అప్పటికి ఇంకా ప్రపోజల్ కూడా ఇంకా చెప్పలేదు నేను.
అవ్వలేదు. ఓకే. ఓకే.
అనుకుంటున్నా మనసులో. ఆ తర్వాత ముందే 95లో అది.
బట్ ముందే అయిపోయింది.
సరే ఉంటే బాగుండు కదా తను, ఈ అమ్మాయి సరే అని ఈ అమ్మాయి కూర్చోంది.
<chuckles>
పెళ్లి మామూలుగా పెళ్లి కూతురు ఇంకోటి మాట్లాడుకున్నాం. పెళ్లి సీన్ కూడా చేసేసాం. పెళ్లి చేసుకునే ఇది ఉంటుంది కదా, జీలకర్ర బెల్లం పెట్టడం అవన్నీ పెట్టడం ఈ అమ్మాయితో, కొత్త అమ్మాయితో చేసేసాను. చేసిన తర్వాత మరుసటి రోజు శోభనం సీన్ ఉందని చెప్పారు. వాళ్ళు కొత్త, వాళ్ళ మదరు అండ్ డాటర్ కొత్త. వాళ్ళు కంగారు పడిపోయారు. ఓరి జీలకర్ర బెల్లం అంటే అది నిజంగా పెట్టేశారు.
<laughs>
నిజంగా పెట్టలేదు, ఆకులు పెట్టి అన్ని పెట్టి చేసాం. అమ్మో పొరపాటున శోభనం అంటే ఏదో అనుకొని వాళ్ళు కంగారు పడ్డారు. కంగారు పడి సో నెక్స్ట్ డే రాలేదు. సో ఒకరోజు చేసిందంతా వేస్ట్ పోయింది.
పోన్లేండి, మీ మనసులో ఉండింది కదా సుమగారు రావాలని.
నా బలమైన కోరిక కాబట్టి వెనక నుంచి ఇక్కడికి వచ్చి కూర్చుంది.
<laughs> సో అప్పుడు జరిగిన సిచ్యువేషన్ అది. బట్ పోనీలేండి, మీ పెళ్ళికి ముందు అదంతా ఒక సినిమాటిక్గా జరిగిపోయింది.
బాగా జరిగింది. కానీ ఒకటే ఒకటి, ఆ తర్వాత మొన్న వీడియో చూసుకుంటున్నప్పుడు అనుకున్నా, ఇదేంటి ప్రదక్షిణ చేయాలి కదా, అప్రదక్షిణ చేసామేంటని.
<laughs> బట్ మొత్తానికి సుమగారితో మీరు అనుకున్న డ్రీమ్ అయితే అప్పుడు ఫుల్ఫిల్ అయ్యింది ఆ మూమెంట్లో. సో సుమగారు కూడా యాక్సెప్ట్ చేశారు కదా?
అప్పటికి కాదు, అప్పటి తర్వాత.
తర్వాత యాక్సెప్ట్ చేశారు.
అప్పటికి ఆవిడకి కూడా ఇది లేదు. మా అత్తగారికి పెద్ద డౌట్ ఈ వీళ్ళలాగే, ఓయమ్ము ఎక్కడ జీలకర్ర బెల్లం నిజంగా అంటించేస్తాడేమో, ఓయమ్ము ఎక్కడ మూడు మూడు ముళ్ళు వేసేస్తాడేమో అని ఆవిడ పక్క నుంచి తొంగి తొంగి చూస్తుంది.
<laughs> మరి ఉంటుంది కదా పేరెంట్స్కి. దట్టు ఆ టైంలో కల్చర్ అంతా కూడా డిఫరెంట్గా ఉండేది. అంటే ఇప్పుడు
వాళ్ళకి మనకున్న కల్చర్ కాదు కదా వాళ్ళకి.
ఓకే. ఓకే.
వాళ్ళకి కట్టడాలు అవన్నీ కాదు, ఉరికే హుక్కు అంటే గోల్డ్ చైన్ అలా హుక్ వేయడం అలా ఉంటుంది.
ఓకే. మీకు 2 టైప్స్ జరిగిందా? లేకపోతే మన తెలుగు సాంప్రదాయం?
తెలుగు సాంప్రదాయం, తెలుగు సాంప్రదాయం పైగా పక్కా వైష్ణవుల సాంప్రదాయం.
తెలుగు సాంప్రదాయమే. ఓహో! ఓకే. ఓకే.
నీట్గా మా మా అమ్మ తరపు మా రామన్నయ్యే నాకు వాద్యారు.
హ్మ్. హుహు. ఓకే. ఓకే. ఇప్పుడు ఓణం అవి సెలబ్రేట్ చేస్తూ ఉంటారు గదా! సో, మీరు కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారా? అన్ని కల్చర్‌ని పాటిస్తూ ఉంటారు. ఆవిడ కూడా చాలా బాగా.
డెఫినెట్గా అంతేగా.
హ్మ్. సో, మీ ఇద్దరికి ఏదైనా ఒక మంచి మెమరబుల్ మూమెంట్ అంటే ఏం చెప్తారు?
బోల్డన్ని మెమరబుల్ మూమెంట్స్ అండి. పెళ్ళైన కొత్తలో ఫస్ట్ టైం అప్పుడు హనీమూన్కి వెళ్ళాం ఇక్కడి నుంచి మా కొడైకెనాల్కి.
హ్మ్. ఏ ప్లేస్‌కెళ్లారు? ఓహ్! కొడైకెనాల్.
సో ట్రైన్ జర్నీ అంతా ఒక మెమరబుల్ మూమెంట్.
ఓకే.
సో అక్కడికి వెళ్ళిన తర్వాత సుమను భయపెట్టాను రూమ్లో.
ఏం చేశారు?
నాకు దయ్యాలు పూంతాయి సుమ, కాబట్టి పూర్ణ నువ్వు ఆశ్చర్యపోనక్కర్లేదనే ఊరుకో అనింది. సరే అని చెప్పేసి లేదు అని చెప్పేసి రూమ్లో కూర్చున్నాం. లైట్లు ఆఫ్ చేసి కూర్చున్నా, సైలెంట్గా ఉన్నా. రాజా నువ్వు ఊరుకో, కావాల్సి చేస్తున్నావే రాజా, కాదు అని. 5-10 నిమిషాలైనా కదలలేదు, అలాగే ఉన్నా. ఆ 10 నిమిషాల తర్వాత బాడీ అంతా షేక్ చేస్తూ అంటే తిని లేచి వెళ్ళిపోయి ఆల్రెడీ రెడీగా ఉంది తలుపు దగ్గరికి వెళ్ళిపోయి, నేను వెళ్ళిపోతాను, ఇదిగో నేను ఇక్కడ దాకా వచ్చిన తర్వాత నువ్వు ఇలా చేస్తే ఇదిగో నువ్వు ఎవ్వరు లేరు, నువ్వు ఇలా చేస్తావేంటని. ఆల్రెడీ రెడీగా ఉంది తలుపు దగ్గర. నాకు తెలుసు ఇంకా ఇంకా ఇప్పుడు చేయకపోతే దాటేస్తుందని అని అరవంగానే.
యాక్టర్ అనిపించుకున్నారు. ఆ మొమెంట్‌లో.
సో అదొక Memorable moment.
<chuckles>